Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తంలో ఈ వీడియోలో ఇవాళ తెలంగాణ ఫార్మర్స్ యొక్క రుణమాఫీ గురించి, రుణమాఫీ రాని వాళ్లకు ప్రభుత్వం ఒక భారీ అప్ టు అప్ గుడ్ న్యూస్ తెలియజేయడం జరిగింది. మొత్తానికి రుణమాఫీ ఫోర్త్ విడతలో కూడా రాక చాలా మంది బ్యాంకుల చుట్టూ ఇంకా తిరుగుతూనే ఉన్నారు. అంతలోనే ఈసీ నుంచి ఇవాళ ఒక బిగ్ అప్డేట్ రావడం, ఎలక్షన్ ఎంత త్వరగా అయితే అంత త్వరలో ఎలక్షన్ కోడ్ కూడా వస్తుంది కాబట్టి దాన్ని పరిశీలించిన ప్రభుత్వం ఈ రుణమాఫీ పేమెంట్ ఎవరికైతే రాలేదో ఆ పేమెంట్స్ అంతా అప్కమింగ్ సూన్ లో వస్తున్నాయి. వాటికి సంబంధించి డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి రుణమాఫీ పేమెంట్ రాలేదు, ఇక రావు అన్నటువంటి వాళ్ళకి ఫోర్త్ విడతలో కూడా చాలా మందికి పేర్లలో నిరాశ కలిగింది. మరి నిజంగా పేమెంట్ వస్తాయా రావా అని చాలా మంది డౌట్ఫుల్ పడుతున్నారు. మొత్తానికి పేమెంట్ రాని వాళ్ళు కాస్త ఈ 30, 31st అయిపోయే తర్వాత జనవరి 2nd, 3rd, 4th ప్రాంతాల్లో వన్స్ మీరు బ్యాంక్ వెళ్ళి చెక్ చేయించుకోండి. మొత్తానికి రుణమాఫీ రాని వాళ్ళకి ఒక మంచి శుభవార్త అని చెప్పొచ్చు. కొత్త లిస్టులు కూడా జారీ చేశారు. ఈ నాలుగో విడత కాకుండా నాలుగో విడతలు చాలా మంది పేర్లు ఇంకా అంటే క్రెడిట్ కాలేవు. ఆ పేర్లన్నీ కూడా క్రెడిట్ చేసి కొత్త లిస్టును ప్రభుత్వం అప్డేట్ చేసింది. ఎలక్షన్ల కంటే ముందే ఈ రైతు రుణమాఫీ 2 లక్షలు ఆ పై చిరుకున్నటువంటి వాళ్ళకు కూడా దక్కేటువంటి ఛాన్స్ 100కి 1000% కనబడతా ఉంది. ఓకేనా? ఇక రుణమాఫీ గురించి మీకు ఎటువంటి సందేహాలున్నా సలహాలున్నా తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.